మీరు అన్నారు కదా, First పొలిటికల్కి వెళ్ళిపోదాం మనం.
Yeah madam. Yeah sure madam.
Political వాళ్ళ వాయిస్ కావాలి అనే ఇదిలో ఉన్నాము.
<chuckles> Yeah yeah sure madam.
అంత బాగుంది షాయాజీ షిండేది, మస్తు అనిపించింది నాకైతే, super అనిపించింది.
Okay madam. Thank you so much ma'am. Yeah madam. <chuckles>
కానీ ఫస్ట్ మన తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రిదే తీసుకుందాం.
ఓకే.
రేవంత్ రెడ్డి గారి వాయిస్ మాకు కావాలి.
<clears throat> పడగొడతాడా నా ప్రభుత్వాన్ని? పడగొడతాడా? బిడ్డ కార్యకర్త నుంచి వచ్చిన ఇప్పుడు సీఎం అయినా రమ్మని చెప్పు. కేటీఆర్ వస్తాడా, కేసీఆర్ వస్తాడా, హరీష్ రావు వస్తాడా? దా నేను డిబేట్ పెట్టమని చెప్పు, నేను మాట్లాడతా. బిడ్డ ఏమనుకుంటుర్రో, ఒక్కొక్కరికి లాగులలో తొండలేస్తే ఏమనుకుంటుండ్రో. రావా, నేను ముఖ్యమంత్రి, నన్నే ఎదిరిస్తారా మీరు? వచ్చి నాతో కొట్లాడు చూద్దాం. ఇట్లుంటుంది అగ్రెసివ్గా.
మరి ముఖ్యమంత్రి గట్ల మాట్లాడొచ్చునా అంటే ఒక ముఖ్యమంత్రి అని మర్చిపోయి కూడా మాట్లాడుతున్నాడు, లాగులలో తొండలేస్తాను గట్ల మాట్లాడొచ్చు.
చెప్పిన మాట వినకపోతే ఇట్లనే మాట్లాడతా నేను. నేను ముఖ్యమంత్రిని అన్నాక నాకు రెస్పెక్ట్ ఇవ్వాలి. ఏందమ్మా కరెక్టా కదా చెప్పు?
ముఖ్యమంత్రి రెస్పెక్ట్ ఎక్కడన్నా అడిగి అడిగి తీసుకుంటాడా?
<laughs>
అయితే మొత్తానికి అయితే మన తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అయితే అడిగి తీసుకున్నాడు రెస్పెక్ట్ కదా, అడిగి తీసుకున్నాడు.
<laughs> Yeah అవును. సో అట్లా <chuckles> thank you.
సూపర్ ఉంది Revanth రెడ్డిది.
<chuckles>
ఇది జిరాక్స్ తించేసావు నువ్వు ముఖ్యమంత్రిని.
Thank you ma'am. Thank you.
నిజంగా చాలా బాగుంది. ఎంత అంటే వింటుంటే ఆ నవ్వు అనేది ఆగుతలేదు.
<chuckles> Yeah! <chuckles>
మీరు చెప్తుంటేనే ఓ పక్క నవ్వు వస్తుంది, కానీ అప్పుడు నవ్వుతే బాగుండు, అందుకని ఆగాము.
బాగోదు. Yeah yeah madam.
Super మస్తుంది.
Thank you ma'am. Thank you.
CM Revanth Reddy గారి వాయిస్ ఎవరైనా కాపీ చేయాలనుకుంటే చూడండి మరి, ఎందుకంటే ఆయన వాయిస్ ఏమన్నా చెయ్యాలి అని ఇప్పుడు అంటే అది ఫోర్జరీ చేస్తారు చూసారా, ఆ Forgery చేసారు చూసుకోండి.
Signature. <laughs>
ఫోర్జరీ చేయడానికి మిమ్మల్ని పిలిపిస్తారు, జాగ్రత్త.
అట్లయితే నేను బొక్కలో పడాల్సొస్తది మేడం.
<laughs>
యాహ్!
ఓకే, మీ చదువు అంతా ఎక్కడ సాగింది?
ఓకే. ఇక్కడనే మేడం, హైదరాబాద్‌లోనే.
మొత్తం హైదరాబాద్.
మొత్తం హైదరాబాద్‌లోనే. బీటెక్ చేశాను మేడం.
బీటెక్ చేసి అంటే ఉండడం ఫ్యామిలీ అంతా ఇక్కడే ఉంటారా మీరు?
ఇంటర్మీడియేట్ ఇక్కడే, బీటెక్ కూడా కంప్లీట్ అయిపోయింది. బీటెక్ అయిపోయిన తర్వాత యాహ్! ఫ్యామిలీ అంతా LB Nagar madam. LB Nagar మన్సూరాబాద్‌లో ఉంటాం ఇప్పుడు.
family అంతా? ఆహా, మీరు ఫ్యామిలీ అంతా ఇక్కడే ఇక.
హ్మ్. హ్మ్. యాహ్! మంచిగానే ఉన్నాం ఇప్పుడైతే ప్రస్తుతానికి.
<chuckles> ప్రస్తుతానికి మంచిగానే ఉన్నారు.
Yeah madam. Yeah ma'am.
మరి మీరు ఇంత బాగా మిమిక్రీ చెప్తున్నారు కదా, ఎందుకంటే జిరాక్స్ దిగిపోతున్నాయి వాయిస్లు అయితే.
Yeah ma'am. <chuckles>
నిజంగా ఏ వాయిస్ అడిగినా కానీ జిరాక్స్ దిగిపోయేటట్టుంది. మళ్ళీ నేను అడుగుతాను Voice.
Yeah sure ma'am. హ్మ్.
కాకపోతే ఈ మిమిక్రీ చేయడానికి అంటే మీరేదైనా స్టేజ్ పర్ఫార్మెన్స్ ఏమన్నా చేశారా?
హ్మ్. Yeah madam. నేను ఇంటర్మీడియేట్ అయిపోయిన దగ్గర నుంచి కూడా స్టార్ట్ చేయడం మొదలుపెట్టాను. అంటే బర్త్‌డే పార్టీస్ గానీ, కొన్ని ఈవెంట్స్ గానీ చేస్తే. అయితే ఫ్రెండ్స్ గానీ, వీళ్ళ సపోర్ట్ గాని బాగుంటుండే. అయిపోయిన తర్వాత వాళ్ళు క్యాష్ కూడా ఇస్తుంది. దాని తర్వాత బాగా ఈవెంట్స్‌కెళ్తే ఉంటుంది కదా మేడం క్యాష్.
అవును.
సరే వాళ్ళు కూడా బాగా అప్లాజ్ చేస్తున్నారనమాట. ఏయ్! బాగా చేసావు, సూపర్ చేసావు, నువ్వు కంటిన్యూ చేయి ఇట్లనే. అయిపోయిన తర్వాతనే కదా బీటెక్ చేసి మళ్ళీ ఇక్కడికొచ్చిన.
<chuckles> అవునా?
లేకపోతే వేరే సైడ్
<chuckles> లేదంటే వేరే సైడ్ వెళ్ళేవాళ్ళు.
వాళ్ళ ప్రోత్సాహంతోనే సరే వెళ్దాం, మనకంటూ ఉంది కదా ఏదో ఒకటి.
ఫ్రెండ్స్ సపోర్ట్ చేశారు బాగా.
యా ఫ్రెండ్స్ కానీ ఇంట్లో వాళ్ళు కానీ మా భార్య కానీ పెళ్ళయింది నాకు.
ఆ! హ్మ్. మీ ఫ్రెండ్స్ ఎవరైనా చెప్పగలరా లైవ్‌లో మీరెలా చెప్తారు మిమిక్రీ అనేది? మీ క్లోజ్ ఫ్రెండ్స్?
యా ఇప్పుడు చేస్తేనా ఇప్పటికిప్పుడు అంటే yeah I will try madam.
ఆ! ఆ! lift చేస్తారు గదా!
యా చేస్తాను.
నేనే అడుగుతా.
Yeah
నాకు కాల్ కలిపి ఇవ్వండి చాలు.
ఓకే. హలో బిటు, నేను స్టూడియోలో ఉన్నా హిట్ టీవీలో.
హలో మేడం. ఆ, ఆ.
ఒక్కసారి మేడంతో మాట్లాడు ఒకసారి.
ఎవరితోటి?
హాయ్ బిట్టు గారు.
హాయ్ అండి.
నేను హిట్ టీవీ స్టూడియో నుంచి యాంకర్‌ని మాట్లాడుతున్నాను.
మేడం చెప్పండి.
ప్రస్తుతం సాయి కుమార్ గారు మా స్టూడియోలో ఉన్నారు.
చెప్పండి.
ఇక్కడే ఉన్నారు. మేమే బంధించేసాము ఒక 1 అవర్ పాటు.
Okay okay okay.
తనొక మంచి ఆర్టిస్ట్, మిమిక్రీ ఆర్టిస్ట్ అని మేము అనుకుంటున్నాము. మీ ముందు కూడా చేస్తూ ఉంటారు కదా మిమిక్రీ, మీకెలా అనిపిస్తుందండి?
అయ్యో చాలా అద్భుతంగా అండి. మేము చిన్నప్పటి నుంచి ఒకటే దగ్గర ఉన్నాము కాలనీలో.
<laughs> ఆహా! ఓకే.
చిన్నప్పటి నుంచి చూస్తున్నాం కదా, ఆయన చాలా మంచిగా చేస్తున్నాడు మిమిక్రీ.
అసలు ఒక రెండే 2 వాయిస్‌లు ఇప్పుడు ఇన్నాము స్టార్టింగ్‌లోనే. మామూలుగా లేవు.
ఓకే ఓకే.
సూపర్ అసలు. సీఎం రేవంత్ రెడ్డి గారిని ఇక్కడ దించేసాడన్నట్టు మా హిట్ టీవీ స్టూడియోలో.
చాలా బాగా చేస్తారు రేవంత్ రెడ్డి గాని ప్లస్ కేఏ పాల్ ఇంకా షియాజీ షిండే బాగా చేస్తారు అన్ని వాయిస్.
<laughs> ఆ! అసలు బావుంది. మీరు ఇప్పుడు చిన్నప్పటి నుంచి కూడా ఒకే ఏరియా అన్నారు కదా! కానీ ఇక్కడ సాయి కుమార్ గారు ఏం చెప్తున్నారంటే, నేను మంచిగా ఇంత బాగా నేను మిమిక్రీ చేయడానికి గల కారణము నా ఫ్రెండ్స్ అని చెప్తున్నారు.
అవునండి. అవునవును, మేము కూడా చిన్నప్పటి నుంచి ఎంకరేజ్ చేసేది.
<laughs>
తనకు కూడా చాలా టాలెంట్ ఉంది వాస్తవం చెప్పాలంటే.
అవును. అదైతే వాస్తవం అండి.
కాలేజ్ లో కానీ స్కూల్లో కానీ కాలనీలో ఏమన్నా మా వినాయకుని దగ్గర ఈవెంట్స్ అయినా కానీ తనే బాగా ఎంటర్టైన్మెంట్ చేస్తాడు.
హ్మ్. బాగా ఎంటర్‌టైన్‌మెంట్ చేస్తారు. ఓకే.
చాలా బాగా చేస్తాడు.
తన గురించి చెప్పాలంటే మీరు ఒక మీ మీ మాటలో, మీ ఉద్దేశంలో ఒక మాట ఏం చెప్తారు?
మంచి వ్యక్తి,
ఓకే.
హెల్ప్ చేస్తాడు పబ్లిక్. అంటే మా కాలనీ వరకు అయితే మేము చూస్తుంటాం కదా తన్ని.
ఆ!
ఒక మంచి టాలెంట్ ఉన్న వ్యక్తి. ప్రజెంట్ మంచి ప్లాట్ఫామ్ దొరికింది బిగ్ టీవీ అనేది అని మేము అనుకుంటున్నాం.
Hit TV. హ్మ్.
బిగ్ టీవీ అనేది మంచి ప్లాట్ఫామ్ తనకి, ఎందుకంటే తను చాలా ఛానల్లో చేసి వచ్చాడు.
ఓకే.
ఇక ప్రజెంట్ ఇప్పుడు బిగ్ టీవీ అనేది మంచి ప్లాట్ఫామ్ తనకి.
బిగ్ కాదండి మాది హిట్.
హిట్ టీవీ కాకపోతే నేను
హిట్.
Hit TV okay.
చేస్తున్నాను చెప్తున్నా.
ఆ! Hit TV.
Hit TV
Okay. కానీ మొత్తానికైతే మంచి కాంప్లిమెంట్ ఇచ్చారు మీ ఫ్రెండ్‌కి.
అది. ఆహా, అవునండి.
<laughs> మాకు కూడా చాలా
మీలాంటి ఎంకరేజ్మెంట్ కూడా తనకు ఉండాలని అనుకుంటున్నాము ఇంకా.
ఖచ్చితంగా అండి. ఖచ్చితంగా 100% ఉంటుంది. మా తరఫు నుంచి అయితే 100% తనకు సపోర్ట్ ఉంటుంది. Thank you so much.
Thank you, thank you madam.
Right Bittu, bye.
Bye bye.
Yeah.
అడగగానే కూడా చెప్పేస్తున్నారు. ఎంత చక్కగా. చిన్నప్పటి నుంచి కలిసున్నాము అంటే చిన్నప్పటి నుంచి కూడా మీ ఫ్రెండ్‌షిప్ ఎక్కడ కూడా డిస్టర్బ్ అవుతూ రాలేదు.
అవును మేడం. డిస్టర్బ్ కాలేదు. రాలేదు మేడం.
ఇప్పుడు మా కోసం మేము అడుగుతున్నాం.
హ్మ్. హ్మ్.
కేసీఆర్ గారి వాయిస్ ఏం చెప్పగలరు?
<clears throat> Yeah! Madam. KCR. Definitely there are many cause and considerations which I won't don't talk. ఉన్నదానే కొంచెమన్నా? కొంచెం సిగ్గుండాలి కదా! బుద్ధి ఉండాలి కదా! మర్చిపోయిర్రా? I'm sorry. I'm really sorry. అర్థం కావాలి కదా మీకు కూడా. ఇట్లా మాట్లాడతారా? గిదేనా మాట్లాడేది? పద్ధతి ఉండాలి కదా! I'm sorry.
తిట్టేసారు సార్.
అంటే లాస్ట్‌కి తిట్టి ఉండాలి కదా కొంచెమన్నా, సోయి ఉండాలి కదా! I'm sorry అంటాడనమాట. అదే.
అంటే ఫస్ట్ తిట్టేసి మళ్ళీ తర్వాత I'm sorry అని చెప్తూ ఉన్నాడా KCR గారు?
మాటలన్నీ అనేసి I'm sorry.
అంటే డీసెంట్‌గా తిట్టారన్నమాట.
Yeah! హ్మ్. అంతే మేడం.
అంతేనా?
అంతే అనుకోవాలి.
డీసెంట్‌గా తిట్టేసి, ఆయన పెద్దాయన కదా! డీసెంట్‌గా తిట్టేసి డీసెంట్‌గా మళ్ళా సారీ చెప్పాడు.
కాబట్టి మనం కూడా పెద్ద పట్టించుకోము కదా!
ఇంకొక విషయం కూడా, ఆయన అంత పెద్దాయన కదా!
యాహ్!
తిట్టాడు. మళ్ళా తన వయసును అంటే వయసును దృష్టిలో పెట్టుకోకుండా తిట్టాను కదా అని ఒక కృతజ్ఞత భావంతో మళ్ళా సారీ చెప్పాడు.
హ్మ్. సారీ చెప్పాడు. అది madam.
కదా!
Okay. That is KCR.
లే మీరు కూడా అంత బాగా మంచిగా వినయంగా చెప్పారు.
Yeah!
అంటే మీ మనసులో మాట మా మీదేమన్నా పెట్టారా?
అయ్యో! అయ్యో! మిమ్మల్ని కాదులే మేడం నేను.
అదే.
ఓకే. ఓకే.
సూపర్ సూపర్ బాగుంది.
Yeah! Madam.
మస్తుంది.
హ్మ్.
కేటీఆర్ గారు.
మాట్లాడుతా ఉన్నా, చేస్తా ఉన్నా. ఖచ్చితంగా అవన్నీ తీసుకోవాలి. ఆ హామీలన్నీ నెరవేరాలని అనుకుంటున్నా అని ఈ వాయిస్‌లో అంటున్నాను. ఎగ్జాక్ట్‌గా వాయిస్ రాదు.
పర్ఫెక్ట్‌గా రా.
కాకపోతే ఆ మాడ్యులేషన్ పట్టుకుంటున్నాను. మాట్లాడుతా ఉన్నా, చేస్తా ఉన్నా, నిధులు రావాల్సి వస్తున్నాయి. అన్నిటికంటే ముందుగా మన గౌరవ ముఖ్యమంత్రి గారు, ముఖ్యమంత్రి వర్యులు ఇట్లా మాట్లాడతారనమాట.
<laughs> అట్లా మాట్లాడతారు.
మాట్లాడతాడు.
అది. ఇంక ఆయనది కూడా ప్రాక్టీస్ చెయ్యి, గట్టిగా వచ్చేస్తది ఇంకా.
యాహ్! ప్రాక్టీస్ గట్టిగా చేయాలి మేడం. అదే నెక్స్ట్ అనుకుంటున్నా.
గట్టిగా వస్తది. పక్కా తెలంగాణలో మాట్లాడతాడు కాబట్టి <laughs> వచ్చేస్తది. సూపర్ సూపర్ బాగుంది.
యాహ్! నెక్స్ట్ రఘునందన్ రావు గారు ఇప్పటివరకు చేయలేదు మేడం. అతనిలాగా చేసి చూపిస్తా.
కావాలి ఖచ్చితంగా.
యాహ్! <clears throat> ఎవరు చేయలేదు.
ఖచ్చితంగా.
ఇప్పుడు నేనున్నానండి. నా కేసీఆర్ వస్తాడా అడ్డం? కేటీఆర్ వస్తాడా? సరే రమ్మని చెప్పండి. కేసీఆర్‌ని నన్ను డిబేట్‌లో పెట్టమని చెప్పండి. నేను మాట్లాడతా. నేను అడ్వకేటే కదా! నేను రావునే కదా! ఆయన రావే కదా! మరి మేమిద్దరం కూర్చుంటాం. మీరందరూ ఎందుకు మధ్యలో? బీజేపీని తిట్టి నీకు ఎందుకండి ఆయనకు ఎంతగానో? రమ్మని చెప్పండి మరి. దమ్ముంటే రావాలి కదా! నాతో మాట్లాడు. రఘునందన్తో మాట్లాడేటప్పుడు మోడీ దగ్గరికి పో. నాతో మాట్లాడడానికి నా చేతనైతలేదు కదా నీకు. మోడీ దగ్గరికి పోయి నువ్వేం మాట్లాడుతావు? కొంచెం మన సిగ్గు ఉండాలి కదా! దా మాట్లాడదాం రా.
అమ్మా! ఏ నిజంగా మీకు కూడా అనిపించిందా లేదా రఘునందన్ రావు ఇక్కడ కూర్చున్నాడా? నేను మధ్యలో ఫ్లోలో ఆపొద్దని చెప్పేసి నేను ఆగిపోయినా కానీ అబ్బా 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 నిజంగా ఇప్పటి వరకు రఘునందన్ రావుది ఎవ్వరు చేయలేదు, మీరు మాత్రం చేశారు.
యాహ్! యాహ్! చేయలేదు.
నిజంగా హ్యాండ్స్ అప్. ఎందుకంటే జిరాక్స్ అసలు ఆయన ఇంక ఇక్కడ ఉన్నాడు. ఎవరైనా కళ్ళు కనిపించకపోతే మాత్రము ఎదురుగా ఉన్నది రఘునందన్ రావే అనుకుంటారు.
<laughs> అవును మేడం.
నిజమా?
యాహ్!
కానీ ఒక్కసారి మాకోసం ఇంకేదైనా డైలాగ్ చెప్పరా తనది?
రఘునందన్ ఓకే.
రఘునందన్ రావుది?
నేను అడ్వకేట్ అనే విషయం తెలుసు కదండి మీకు. రమ్మనండి మరి కేసీఆర్ని. కేటీఆర్ వస్తాడా, కేటీఆర్ వస్తాడా, హరీష్ రావు వస్తాడా? సరే ముగ్గురు కలిసి రమ్మని చెప్పండి. నేను ఒక్కనే రెడీ. నేను కూడా రావునే కదా, వాళ్ళు కూడా రావే కదా. మరి వచ్చి కలుసుకుందాం తండి, ఒక డిబేట్ పెట్టండి, కొట్టుకుందామంటే కొట్టుకోవడానికి రెడీ. నేను ఒక అడ్వకేట్, ఏం మాట్లాడాలో నాకు మొత్తం తెలుసు. రా చూసుకుందాం. ఏం భయం అవుతుందా నీకు?
రావులు కాబట్టి వాళ్ళని పిలిచారు, మరి సీఎం ఎందుకు పిలవలేదు మధ్యలో? సీఎం ను మర్చిపోయిండు రఘునందన్ రావు. రఘునందన్ రావు గారు సీఎం ను మర్చిపోయారు మొత్తం మీద.
ఎందుకంటే సీఎం బాగా చేస్తున్నాడని
మర్చిపోతున్నారు అందరూ.
అంతే, దృష్టి పెట్టలేదు సీఎం మీద రఘునందన్ రావు.
దృష్టి పెట్టట్లేదు. అట్లా కాదు, అంటే సీఎం గారు ఎప్పుడు అందరి గుండెల్లో ఉంటారు కాబట్టి బయటికి చెప్పడం ఎందుకని బయటికి చెప్తలేరు అన్నట్టు, లోపల దాచుకుంటారు.
దాచుకుంటున్నారు.
అంతేనా?
అవును.
అందుకు నిజంగా hats off.
Thank you ma'am.
చాలా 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 బాగుంది.
Yeah ma'am.
Hit TV app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. అంతేకాదు కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం. ప్రతి వారం 10 మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి 10,000 రూపాయలు అందిస్తున్నాం. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.